ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా మహిళల ఓట్లు చాలా కీలకం. మహిళలను గనక ఆకర్షించగలిగితే ఖచ్చితంగా ఆ పార్టీ విజయం సాధిస్తుంది అనేది. అందుకే అసలు డ్వాక్రా గ్రూపులు లాంటివి పెట్టి ఆడవాళ్ల కోసం ఒక ప్రత్యేక నిధులు కేటాయించి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన గత సందర్భాలను చూసుకుంటే కనుక తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే డ్వాక్రా గ్రూపుల మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. రేపు మేనిఫెస్టోలో ఇదొక కీలక హామీగా ఉంచబోతున్నారట. డ్వాక్రా రుణాల మాఫీ చేస్తామని చెప్పే ఆలోచనలో ఉన్నారు అనేది. అయితే ఇది ఈ లిమిట్ పెంచే అవకాశం ఉంటుంది అనేది. అంటే లక్షలోపు రుణాలు మాఫీ చేస్తారా, లేదంటే 2 లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారా, లేదంటే కంప్లీట్గా డ్వాక్రా రుణాలను సంపూర్ణ మాఫీ చేస్తామని ఒక ప్రకటన చేస్తారా? ఏదైనా సరే డ్వాక్రా రుణమాఫీకి కట్టుబడి ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో కనిపించబోతోందట. ఇది ఒక కీలక సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే దాంతో మహిళల ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు టర్న్ తీసుకోవాలంటే ఈ డ్వాక్రా రుణమాఫీ చాలా అవసరం అని భావిస్తుందంట వైసీపీ అధిష్టానం. అది రేపు 18వ తేదీన ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.